Welcome to Jana News. నేను మీ రచిత.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బ్రాహ్మణ సేవలో ఉన్న శ్రీ పద్మావతి శ్రీనివాస వివాహ సమాచార సంస్థ ఆధ్వర్యంలో వనస్థలిపురంలో బ్రాహ్మణ వధూవరుల పరిచయ వేదికను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ నగరం నుండే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో బ్రాహ్మణ యువతీ యువకులు, తల్లిదండ్రులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు గొర్తి సుజాత, ప్రభాల విశ్వనాథం మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ పరిచయ వేదికలను ఏర్పాటు చేస్తున్నామని, యువతీ యువకుల తల్లిదండ్రులు వారికి నచ్చిన సంబంధాలతో మాట్లాడి మంచి చెడులు తెలుసుకుని సంబంధాలు కుదుర్చుకుంటారని అన్నారు. బ్రాహ్మణుల్లో కులాంతర మతాంతర వివాహాలను అరికట్టడం కోసం ఈ పరిచయ వేదిక కృషి చేస్తుందని అన్నారు.
మా మ్యారేజ్ బ్యూరో పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలైంది. పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఈ పరిచయ వేదిక పెడుతున్నాము. ఈ పరిచయ వేదిక పెట్టడం వల్ల అమ్మాయిలు, అబ్బాయిలు, తల్లిదండ్రులు అందరూ ఒక దగ్గరకు వచ్చి వ- వారు వారు కావలసిన సంబంధాలు కుదుర్చుకుంటూ ఉంటారు. ఈ కాలంలో బ్రాహ్మణ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ కులాంతర మతాంతర వివాహ వివాహాలు చేసుకోకుండా అరికట్టడానికే మేము ఈ పరిచయ వేదికలు పెడుతున్నాము. ముఖ్యంగా తల్లిదండ్రులను ఉద్దేశిస్తూ, వారి పిల్లల్ని ఉద్దేశిస్తూ అందరూ ఒక్క దగ్గరికి ఒక తాటి కింద చేరి చేరి వారి పిల్లల కావాల్సిన రిక్వైర్మెంట్స్ చూసుకుంటూ సంబంధాలు కుదుర్చుకుంటూ ఉంటారు. ప్రతి ఆహ్, ఏరియాలో కూడా ఇలాంటి వేదికలు పెడుతూనే ఉంటారు. సో మా సహా మా మాతో పాటు ఉన్న మా తోటి మ్యారేజ్ బ్యూరో వాళ్ళందరూ కూడా ఒక్- ఒక తాటి మీద నడుస్తూ మొత్తం తల్లిదండ్రులను ప్రోత్సహించే విధంగా మేము ముందుకెళ్తున్నాము. ఈ విధంగా చేయడం వల్ల తల్లిదండ్రులందరికీ కూడా అమ్మాయి ఎక్కడుంది, అబ్బాయి ఎక్కడుంది ఆ, అని వెతుక్కోకుండా చాలా ఈజీగా వాళ్ళు ఈ ఈ వారి వారి పిల్లల కోరికలను అవన్నీ ముఖ్యంగా ఇలాంటి పరిచయ వేదికల్లో వాళ్ళు ముచ్చటి ముచ్చటించుకుంటూ ఈ సంబంధాలు కుదుర్చుకునేలా చూసుకుంటారు. దీనివల్ల మొత్తం వే ఈ స ఈ ప- పరిచయ వేదికలు పెట్టే ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళందరూ కూడా ఇలా అమ్మాయిల తల్లిదండ్రులకి ప్రోత్సహిస్తూ వారు ముందుకు ఈ విధంగా ముందుకు వెళ్ళాలి. సంబంధాలు కుదుర్చుకుంటే మా అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. కులాంతర మతాంతర వివాహాలు వివాహాలు అరికట్టాలనే మా ఈ ముఖ్య ప్రయత్నం. ఇప్పటికీ ఎనభై తొంభై వరకు అయిందండి, మావి పైనే అయ్యాయి. మాకు చెప్పే కొందరు చెప్తారు, కొందరు ఏంటంటే మేము పట్టించుకోము. ఏంటంటే మాకు ఈ వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, ఎంక్వైరీ చేసుకోవాలన్న ఉద్దేశమే ఉంటుంది. దేంట్లో మనం ముందు కల్పించుకోము. తల్లిదండ్రులు ఎంక్వైరీలు చేసుకోవాలి, బాగుందా ఫ్యామిలీ అనేది వాళ్ళు అన్ని జాగ్రత్తలు చూసుకొని వాళ్ళు ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటాము. ముఖ్యంగా మేము వేదికలో కూడా అందరి ముందు బహిరంగంగా కూడా ఇదే చెప్తాము, చక్కగా వి- చూసుకోండి, చేసుకోండి అనే చెప్తాం మేము. రిజిస్ట్రేషన్ ఐదు వందల రూపాయలు పెట్టాము. ఐదు వందలు అంటే మెయిన్ బుక్, స్పాట్ బుక్. ఒకవేళ బై హ్యాండ్ తీసుకోవాలి అనుకుంటే మూడు వందలే ప- కడతారు, వచ్చి తీసుకుంటారు. రెండో పుస్తకం కూడా అలాగే తీసుకుంటారు. వంద రూపాయలు కట్టిన వాళ్ళకి ఓన్లీ ప్రచురణ చేయబడుతుంది బుక్కులో. మీరు కాంటాక్ట్ చేయాల్సిన చి- చి- number nine eight four eight seven five one five double seven.